డీజీపీ రేసులో ఎనిమిది మంది. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు ఎనిమిది మంది పేర్లను పంపిన రాష్ట్ర ప్రభుత్వం. రవి గుప్తా పంతొమ్మిది వందల తొంభైవ బ్యాచ్, సివి ఆనంద్ పంతొమ్మిది వందల తొంభై ఒకటవ బ్యాచ్, డాక్టర్ జితేందర్ పంతొమ్మిది వందల తొంభై రెండవ బ్యాచ్, ఆప్టే వినాయక్ ప్రభాకర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగవ బ్యాచ్, కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై నాలుగవ బ్యాచ్, బి శివధర్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై నాలుగవ బ్యాచ్, డాక్టర్ సౌమ్య మిశ్రా పంతొమ్మిది వందల తొంభై నాలుగవ బ్యాచ్, శిఖా గోయల్ పంతొమ్మిది వందల తొంభై నాలుగవ బ్యాచ్ పేర్లను పంపిన రాష్ట్ర ప్రభుత్వం. అర్హతల ఆధారంగా జాబితా నుండి ముగ్గురి పేర్లను సూచిస్తూ తిరిగి రాష్ట్ర ప్రభుత్వానికి పంపనున్న యూపీఎస్సీ. ప్రస్తుతం డీజీపీగా కొనసాగుతున్న డాక్టర్ జితేందర్ ఈ ఏడాది సెప్టెంబరు ఆరున పదవీ విరమణ. కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి ఈ ఏడాది ఆగస్టు ఐదున, రవి గుప్తా ఈ ఏడాది సెప్టెంబర్ పంతొమ్మిదిన పదవీ విరమణ. సివి ఆనంద్ రెండు వేల ఇరవై ఎనిమిది జూన్, ఆప్టే వినాయక్ ప్రభాకర్ రెండు వేల ఇరవై తొమ్మిది అక్టోబర్, బి శివధర్ రెడ్డి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఎనిమిది, డాక్టర్ సౌమ్య మిశ్రా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ ముప్పై, శిఖా గోయల్ రెండు వేల ఇరవై తొమ్మిది మార్చ్ వరకు సర్వీస్.